నమస్తే, welcome to Aakasham Andhra news. Janasena అధినేత A P deputy C M Pawan Kalyan ఆయన పదవి బాధ్యతలు చేపట్టి నెక్స్ట్ వంద రోజుల్లో ప్రపంచ రికార్డ్స్ సాధించారు. ఏం సాధించారు ఒకసారి ఈ విజువల్స్ లో చూడండి. ఇదిగోండి, మీకు మీ అందరికి గుర్తుందో లేదో, జా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిధులు కేటాయించారు. సో అంటే లోతుగా పల్లెటూరులో కొన్ని కొన్ని పూడికీత పనులు, ఇలా కొన్ని కొన్ని పనులన్నీ ఉంటాయి. సో గ్రామాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు డిప్యూటీ సీఎం pawankalyan. సో ఈయన ఒక హండ్రెడ్ డేస్ ప్రణాళిక పెట్టుకున్నారు. ఇది మంచిగా అయిందని ఈయన చెప్పుకొస్తున్నారు. ఇక్కడ చూడండి విజువల్స్ లో, ఇదిగోండి నేరుగా ఈయన ఇక్కడ పరిశీలిస్తున్నారు. అంటే చూడండి, ఇక్కడ ఈ గ్రామాల్లో మట్టీలు తీసే పని, నెక్స్ట్ ఉపాధి హామీ పని, కూలి పని చేసుకునే వాళ్ళు, ఇలా చాలా ఉంటాయి చూసారా. ఇవన్నీ పటిష్టంగా కరెక్ట్ గా చేసే విధానంగా ఈయన ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేశారు pawankalyan. ఇదిగోండి ఇదిగోండి ఒకే రోజు చూడండి, ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సృష్టించారు. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఇది మనం కొంచెం డెప్త్ గా మాట్లాడుకుందాం. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించారు ఒకే రోజులో. అంటే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీ నిర్వహించారు. సరే సార్, మీరు ఇప్పుడు పరిశీలించారు, ఇందులో విషయాలు ఏం తెలుసుకున్నారు? మీకు ఇక్కడ ఏ ప్రాబ్లమ్స్ కనబడ్డాయి? ముఖ్యంగా మారుమూలైన పల్లెటూరు గ్రామాల్లో వాటర్ సరిగ్గా ఉండదు, రోడ్స్ లేదు. నెక్స్ట్ ఒకవేళ మీకు తెలుసో లేదో నేను అనుకుంటున్నాను, తెలియదని నేను అనుకుంటున్నాను, ఉపాధి హామీ పథకం కింద మీరు ఏవైతే నిధులు కేటాయించారో గత ప్రభుత్వంలో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉభయ గోదావరి జిల్లాలో చాలా స్కామ్ జరిగింది సార్. చాలా అంటే చాలా స్కామ్ జరిగింది. ఒకసారి మీరు లోతుగా దర్యాప్తు చేసి స్కామ్ ఎక్కడ జరిగింది, ఎవరెవరు చేశారో ఒకసారి మరి ఒకసారి డేటా కూడా తెచ్చుకోండి pawankalyan గారు. ఇది ఒక్క ఒకసారి పరిశీలించండి. ఇప్పుడు ప్రపంచ రికార్డ్ వాళ్ళు ఈయనకి అవార్డు ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఈయన ముఖ్యంగా చెప్పారు, మీకు గుర్తుందో లేదో, నేను అధికారం చేపట్టిన తర్వాత ఫస్ట్ మాలుమూ గ్రామాలు పల్లెటూళ్ళ మీద ఫోకస్ పెట్టారు. నెక్స్ట్ గిరిజన అభివృద్ధి, నెక్స్ట్ ఎన్వైరన్మెంట్, వీటి మీద ఫోకస్ పెట్టారు. ఇక్కడ ఎక్కడెక్కడ అవినీతిలు జరుగుతున్నాయో ఏంటో నేను దాని మీద పూర్తి ప్రణాళిక నాకుందని pawankalyan తెలపడం అయితే జరిగింది. సో ఈ రెండింటి మీద ఈయన ఫోకస్ అయితే పెట్టారు సార్. అట్లీస్ట్ దీంతో పాటు ఒక రిక్వెస్ట్ మీకు కూడా తెలపడం జరుగుతుంది. ఏంటంటే కొన్ని కొన్ని చోట స్కామ్స్, ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కొంతమందికి ల్యాండ్ డీలింగ్ అవ్వట్లే. ఇప్పుడు ఒక ల్యాండ్ ఉందండి ఒక వ్యక్తి మీద, కానీ ఇదే ల్యాండ్ని ఇంకో వ్యక్తి ఆక్రమించాలని చూస్తున్నాడు. సో ఈ ఫస్ట్ పర్సన్ ఒరిజినల్ వాడేమో కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు, అది సాల్వ్ అవ్వట్లే.
కొంచెం వీటి మీద ఫోకస్ పెట్టండి, ఈ పరిస్థితి మీద ఫోకస్ పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీద కూడా ఫోకస్ పెట్టి కొంచెం క్లియర్ అవుట్ చేయండి. సరే ఇవి కూడా చేశారు, వీటితో కూడా ఇది చేయండి అంటున్నాం. ఇప్పుడు మీకు అవార్డు కూడా ఇచ్చారండి ఇల్లు. చూడండి ఇక్కడ క్లియర్ కట్గా మనం విషయం తెలుసుకుందాం.
By the state of Andhra Pradesh, India on twenty-third August twenty twenty-four.
ఇదిగోండి,
Gram Sabhas in a single day with, within a state is thirteen thousand three hundred twenty-six and was achieved by the state of Andhra Pradesh, India on twenty-third August twenty twenty-four. Congratulations. Thank you.
World record union అంటే ఒకే రోజులో ఇన్ని గ్రామ సభలు నిర్వహించి మొత్తం ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేశారని ఇక్కడ ఏం రాశారు, world record union certificate. The record for the largest number of gram panchayats conducting gram sabhas in a single day within the state is thirteen thousand three hundred twenty six and was achieved by state of Andhra Pradesh August twenty twenty four అని వాళ్ళు ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇదిగోండి, ఇదే ఈ మొత్తానికి సాధించి వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. వీటితో పాటు pawankalyan గారికి ఒకటి చెప్తున్నాను, రాష్ట్రంలో సార్ మీరు ఎలక్షన్లోకి రాకముందు, ప్రభుత్వంలో రాకముందు మీరు చాలా తెలిపారు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదని. ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం, ఓకే, కొంచెం లా అండ్ ఆర్డర్ మీకు పట్టుంటుంది. చాలా మంది నిందితులు పారిపోతున్నారు, వీటి మీద ఫోకస్ పెట్టండి. మొన్న వర్షాలకి రాష్ట్రం అంతా మునిగిపోయింది, సో వీటి మీద ఒకటి ఫోకస్ పెట్టండి. నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ రావాలి మనకి, ఆ ఫండ్స్ తీసుకొచ్చే దిశలా చేయండి. ముఖ్యంగా మీరు పిఠాపురం నియోజకవర్గం ద్వారా మీరు నెగ్గినప్పుడు మీరు ఇప్పటివరకు పిఠాపురం వెళ్ళలేదు, ఒకసారి ఆ పిఠాపురం వైపు వెళ్ళండి, ఆ ప్రజలు నేరుగా కలవండి. జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, కలిశారు, మీరు ఇంకా రాలేదని విమర్శలు మీ మీద వస్తున్నాయి. ఒకసారి వెళ్ళండి, కలవండి, అక్కడ ఎంతెంత లాస్ జరిగింది నేరుగా రైతుల నుంచి అందరి వరకు తెలుసుకోండి. రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ ఇంకా ఇతర ఇతరులు కానీ తీసుకొచ్చి రాష్ట్రానికి కొంచెం సహాయ సహకారాలు కూడా అందించడం వల్ల తోడ్పడండి. ముఖ్యంగా మనకి ఆర్జెడ్, అదే railway zone, S S special status, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది. ఇప్పుడు మీరు మీరు ఏం చెప్తే అది అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ రెండింటి మీద ఫోకస్ పెట్టండి ముందు ప్రెసెంట్ ఈ నాలుగు మీద. ఇవన్నీ మనకు సార్టెడ్ అవుతే health education, health and education మాకు కార్పొరేట్ లెవెల్లో కావాలి. కొంచెం ఈ పవర్స్ అన్ని మీకు ఉంటాయి కాబట్టి కొంచెం వీటి దిశగా అడుగులు వేయండి. సరే ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీకి వచ్చినందుకు బాగానే ఉంది, కానీ ఇంకా స్టిల్ స్టిల్ ఈ ప్రాబ్లమ్స్ అని ఉన్నాయి. సో మీరు వీటి మీద కసరత్తు చేసి వెంటనే ఫోకస్ చేసి వెంటనే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ సార్ట్ అవుట్ చేసేసి రాష్ట్రానికి, నెక్స్ట్ మీ నియోజకవర్గానికి, ముఖ్యంగా అన్ని విధ అన్ని విధాలుగా ఎవరైతే నష్టం జరిగిందో బాధితులందరికీ న్యాయం చేయండి. ఎందుకంటే జనాలు మిమ్మల్ని నమ్మి విశ్వసించి ఓటేసి అంత మెజార్టీతో గెలిపించారంటే మీ మీద నమ్మకంతో, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకి న్యాయం చేయండి. సహాయ సహకారాలు అందించే దిశలో మీరు కూడా భాగస్వామ్యం చేసి అప్పుల పాలైపోయిన ఆంధ్రప్రదేశ్ని సువర్ణ నవ్య ఆంధ్రప్రదేశ్గా చేయవలసిందిగా మేము కూడా ఇదే వేదికగా మీకు కోరడం అయితే జరుగుతుంది. కొంచెం ఫోకస్ అయితే పెట్టండి.